Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన అధ్యక్షునిగా చెరుకూరు నాగరాజు ప్రమాణ స్వీకారం చేశారు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కేంద్రంలో గల కేవీ కన్వెన్షన్ హాల్లో జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్యుల్లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా ఆర్యవైశ్య సంఘం అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి Aryavysya Mahasabha political adviser Ambika Krishna, M L C Dundi Rakesh, రాష్ట్ర ఉపాధ్యక్షులు తవ్వా మోహన్ రావు, విజయనగరం జిల్లా సెక్రటరీ డ్రీమ్స్ రాజు, విజయనగరం జిల్లా ట్రెజరర్ బండారు మోహన్ రావు, ఉప్పల ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలని చెప్పి ఓడిపోయిన ప్రెసిడెంట్, దిక్కు దివాణం లేకుండా ఓడిపోయిన ఒక మనిషి మరి మూడు నెలలు అధ్యక్షునిగా ఏదో ప్రభుత్వం నుంచి ఉండండి ప్లీజ్. ఏమైంది?